Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నానంటే సోమాస, ఆనియన్ సోమాస చేద్దామని పిండి అయితే రెడీ చేశాను. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఉంది పిండి, మైదా పిండి. కొంచెం సాల్ట్ వేస్తున్నా, అలాగే ఇంకొంచెం జస్ట్ సోడా కూడా వేస్తాను నేను. జస్ట్ ఒక చిటికెడు అంటే చిటికెడు వేస్తాను చూడండి, అంతే. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. కలిపేద్దామంటే కొంచెం వేడి వేడి చేసి ఆయిల్ ఆయిల్ కూడా వేద్దాం. వేడి వేడి నూనె వేసి కొంచెం కలిపేసుకొని మళ్ళీ వాటర్ వేసి కలిపేసుకుందాం. ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నా, ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి నూనె వేస్తున్నా. కొంచెం వేడి చేసి ఇలా వేసి కలుపుకోవడం వల్ల మనకేంటంటే పిండి కొంచెం క్రిస్పీగా వస్తుంది. అందుకని నేను ఇలా చేస్తున్నా. మీరు ఎవరైనా చేసేవాళ్ళైతే మీరు క్వాంటిటీ తగ్గట్టు వేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి నేను వేసుకుంటున్నా, కాలుతుంది కదా అందుకని. ఈరోజు ఎప్పటి నుంచో అడుగుతుంది మా పాప అయితే సోమాసా చేయమని చెప్పి. అట్లనే మా పాపకే కాదు నాకు కూడా ఇష్టమే సోమాసా అంటే. మా అమ్మాయి ఏమంటే బయట ఎటు తినం కదా కాబట్టి ఇంట్లోనే చేయమని అడుగుతుంది, సోమాసా చేయమమ్మి అని అడుగుతుంది. సోమాసాలు తర్వాత ఇంకా మా అమ్మాయి అడిగేది పానీపూరి. ఇవి అడుగు చూడండి, ఇట్లా కొంచెం ఇట్లా ముద్దపడేలాగా పిడిసలాగా వచ్చేటట్టు ఉండాలా. ఇప్పుడు ఇంకా దీనికి మనం వాటర్ వేసి కలుపుకుందాం. దీనికి సరిపడ్డ వాటరు కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. మొత్తానికి కలిపేశాను. ఇది ఏం చేద్దామంటే ఇట్లే గిన్నెలో కొంచెం ఉంచేసి ఒక పది పదహైదు నిమిషాలు దీనిపైన ఒక మూత పెట్టేసి ఇట్లా వదిలేద్దాం, సెట్ అవనిద్దాం దీన్ని, పిండిని, ఈ పిండి ముద్దని. ఈలోపు ఏం చేద్దామంటే ఇంకా దీనికి కావాల్సిన స్టఫింగ్ అంతా రెడీ చేసుకుందాము. ఆనియన్ సమోసా కదా కాబట్టి ఆనియన్స్ కట్ చేసుకోవాలి, చాలా ఉన్నాయి మనం దీనికి రెడీ చేసుకోవాల్సిన మసాలా అంతా రెడీ చేసి పెట్టుకుందాము. ఆ లోపు నానిపోతుంది. ఇది ఇంత అనేం లేదు, ఎంతైనా చేసుకోవచ్చు. చేసి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకొని మనకు కావాలన్నప్పుడు చేసుకోవచ్చు. నేను అది కూడా మీతో షేర్ చేస్తాను, చూద్దాం.
ఇప్పుడు దీనిపైన ఒక గిన్నె పెట్టేసి వదిలేద్దాము, సెట్ అవనిద్దాం. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నా నేను. కట్ చేసి సన్నగా ఇట్లా కట్ చేసి తీసుకున్నా. ఇందులోకి ఇప్పుడు అటుకులు తీసుకుందాం. మీరు ఏంలే ఈ స్టఫింగు ఎంత తీసుకుంటే అన్ని చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర మనకి ఎన్ని కావాలి సోమాసా అనే దాన్ని బట్టి మనం స్టఫింగ్ చేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అటుకులు యాడ్ చేసుకున్నాం. అటుకులు ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, దాంట్లో ఒక హాఫ్ వచ్చేలాగా, అంటే ఒక కప్పు తీసుకున్నాను అవి అనుకోండి, ఇవి ఒక హాఫ్ కప్పు వచ్చేలాగా చూపిస్తాను నేను. ఈ కప్పుతో ఒక కప్పు ఆనియన్స్ ఉన్నాయి, ఆనియన్ తరుగుంది, హాఫ్ కప్పు అటుకులు తీసుకుంటున్నా. ఇవేం చేయాలంటే నేనైతే సన్నగా పేపర్ అటుకులు తీసుకున్నాను, లావు అటుకులైనా తీసుకోవచ్చు. ఇట్లా బాగా ఇట్లా నలిపేసి క్యూజ్ చేసేసి వేసుకోవాలి. ఇందులోకి బాగా క్రష్ చేసేయాలన్నమాట ఇంటిని పొడి పొడిగా. ఇప్పుడు బాగా ఇవి రెండు కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం కారం, కారం అయితే ఇలా కొంచెం వేసుకుంటున్నా. క్వాంటిటీ తగ్గట్టు వేసుకోవాలి కారము. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం సాల్టు, కొంచెం అంటే కొంచెము ఒక పెద్ద మిర్చి అనుకోండి, ఒక మిర్చి తీసుకున్న పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకున్నా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నా. కొత్తిమీర తరుగు, జీలకర్ర పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అట్లాగే ఒక చిటికెడంత పసుపు, పసుపు అనేది ఆప్షనల్. కొంచెం నిమ్మరసం వేస్తున్నా నేను. ఒక అర్ధ నిమ్మకాయ అనుకోండి, లేదా చిన్నదైతే ఒక ఒక నిమ్మకాయ అనుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. చాట్ మసాలా కూడా వేయచ్చు ఇందులోకి, నేనైతే వేయట్లేదు, మీ చాయిస్. ఇవన్నీ బాగా కలిపేసి పెట్టేసుకుందాం పక్కకి. మంచిగా బాగా స్మెల్ కూడా వస్తుంది అసలు, గుమగుమ అని ఈ మసాలా అంతా. దీంట్లో చూసుకోండి, ఇప్పుడు కలిపినప్పుడు కలిపి పెట్టిన తర్వాత ఉప్పు కారం అంతా సరిపోయిందని చూసుకొని పెట్టుకోండి. ఒకవేళ చాలకపోతే వేసుకోవచ్చు అనమాట. అసలే ఈరోజు క్లైమేట్ కూడా కొంచెం కూల్ క్లైమేట్ ఉంది. మార్నింగ్ అంతా వర్షం పడింది. ఈ క్లైమేట్కి వేడి వేడిగా సమోసాలు వేసుకుంటే బాగుంటుంది కదా, అది కూడా ఇంట్లో. మా అమ్మ ఎప్పటి నుంచో అడుగుతుంది నన్ను, ఇప్పుడు కుదిరింది నాకు చేసేయడానికి. మా అమ్మాయి ఎంతో హ్యాపీ ఫీల్ అవుతుంది. ఒక రకంగా ఈరోజు సర్ప్రైజ్ మా పాపకి. ఇంతే ఇట్లా కలిపేసి పెట్టేసుకుంటే పక్కన సైడ్కి పెట్టేసి ఇప్పుడు మనం పిండి అయితే మంచిగా సమోసాలాగా తయారు చేసుకుందాం. చూడండి, ఇట్లా బాగా అంటే ఫింగర్స్ పడ పడేటట్టు, వేలు ముద్ర పడేటట్టు ముద్రలో ఇట్లా మెత్తంగా అవ్వాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని బాగా రుద్దుకుందాం. బాగా దీన్ని పల్సగా రుద్దేసుకోవాలా. ఇట్లా చూద్దాం ఎన్ని బాల్స్ అవుతాయి అవి. ఒక్కొక్కటిగా అన్నీ బాగా రుద్దేసుకుందాము. అయితే ఎంత వీలైతే అంత పలసగా రుద్దుకోవాలి వీటిని. మా చిన్ని బంగారు కొండ పిలుస్తున్నాడు, వాళ్ళ అమ్మ పలకనే లేదు. బిన్ను బాబు కొంచెం పిండి వేసేసుకొని పలసగా రుద్దేసుకుందాం. దీనిపైన బాగా పలసగా రుద్దేశాను. ఎంత వీలైతే అంత పలసగా రుద్దుకోవాలి. ఇప్పుడు తీసి ఇది తీసితే ప్లేట్లకు తనిగా వేసుకు మొత్తం అయితే అన్నీ బాగా రుద్దేశాను పలసగా. చూడండి, ఇంత పలసగా వచ్చాయి. లోపల వేలు పెడితే కనపడేలా, చెయ్యి మన చెయ్యి కనపడేంత పలసగా అయితే రుద్దేశాను. మనం ఎంత పలసగా రుద్దగలిగి మనం రుద్దినా ఇవైతే మాత్రము కట్ అవ్వవు, చినిగిపోవు. ఎందుకంటే మైదా కదా, చాలా సాగుతూనే ఉంటుంది. మనం రుద్దడానికి మనకు ఓపిక రుద్దాలి కానీ సాగుతూనే ఉంటుంది, ఎంతైనా సాగుతుంది, రుద్దుకోవచ్చు. ఇంకా ఆ సైజు ఎంత ఉందో మనం చపాతీ రుద్దే చెక్క ఎంత సైజు ఉందో అంతే రుద్దగలిగాను, అంతకన్నా రుద్దలేం కాబట్టి. ఆరైతే వచ్చాయి నాకు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ సరే త్రీ హండ్రెడ్ సరే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది పిండి, కాలు కేజీ పైన ఉంది. ఆ పిండికి మొత్తానికి ఆరైతే వచ్చాయి, సిక్స్ వచ్చాయి, సిక్స్ చపాతీలు వచ్చాయి. ఇప్పుడు వీటిని బాగా కాల్ చేసుకుందాం. బాగా అంటే మరీ ఎక్కువ కాదు, నేను చూపిస్తాను, లైట్గా కాల్చుకోవాలి మనము. ఇట్లా పెనం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాం, వేడి చేసుకుంటున్నాము. కొంచెం వేడి అవనిచ్చి మనం వాటిని కాల్ చేసుకుందాం. చూడండి వేసాను. ఇప్పుడు తిప్పుకోవాలి దీన్ని రివర్సు. కొంచెం ఎక్కువ కాల్చకూడదు. ఇప్పుడు తీసేద్దాము, చాలు మాత్రం కాలింది. ఇప్పుడు సపరేట్గా తీసేద్దాం. ప్రతిదీ ఇలాగైతే కాల్చుకోవాలి, పచ్చిగా లేకుండా జస్ట్ కొంచెం బాగా వేడెక్కితే సరిపోతుంది. బబుల్స్ రాకూడదు, మళ్ళీ లైట్గా బబుల్స్ స్టార్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని తీసేద్దాం, సరిపోయింది. అన్నీ ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మొత్తం సేమ్ అన్నీ యాజ్ it is ఇలాగే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లారుతున్నాయి, బాగా చల్లారనిచ్చి మనం కట్ చేసేసుకుందాం. కట్ చేసేది కూడా నేను ఎంతెంత లెంత్ కట్ చేస్తానో మీకు చూపిస్తాను. కొంచెం వేడి చేసాం కదా, స్వెట్టింగ్ లాగా చూడండి, చెమ్మ చెమ్మగా చెమ్మైంది వేడికి. చల్లారిందంటే సరిపోతాయి. సైడ్స్లో అంతా కట్ చేసేసి తీసుకుందాం. ఇది చూడండి, స్క్వేర్ షేప్లో తీ కట్ చేశాను నేను. దీనికి ఎక్స్ట్రాలు ఉంటాయి కదా, సైడ్లో ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ ఇలా కట్ చేసేసాను. మనకి ఎంత మెజర్మెంట్ అంటే ఎయిట్ బై ఎయిట్, అంటే ఎటు ఎటు చూసినా ఫోర్ సైడ్స్ ఎయిట్ వచ్చేలా ఉండాలి సైజు. అలాగా స్క్వేర్ షేప్లో రావాలన్నమాట. ఎక్స్ట్రాలు ఉన్నవి కట్ చేసేసేయాలి. లేదు ఎయిట్ కాదు టె సెవెన్ ఉన్నా సెవెన్ బై సెవెన్ ఉన్నా ఓకే అనమాట. ఇటు సెవెన్, ఇట్లోంచి ఇటైనా సెవెన్, అంటే మిడిల్లో కట్ చేసుకుంటాం అనమాట. మిడిల్లోకి కట్ చేసేసుకుంటాము.
నాకేమంటే ఇది సెవెనే ఉంది, సెవెన్ బై సెవెన్ ఉంది ఇది. ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైం చేసింది కొంచెం చిన్నదిగా వచ్చింది, తక్కువ తీసుకున్న పిండి చిన్నదిగా వచ్చింది. సైజు తగ్గితే ఏమవుతుందంటే కొంచెం చిన్న సైజు వస్తాయి, అంతే తేడా, ఇంకా మిగతా వేరే ఏం లేదు ప్రాబ్లము. ఇప్పుడు ఇంకా ఇప్పుడు చేసేవి ఇంకా ఉన్నాయి కదా, అవి ఇంకొంచెం పెద్ద సైజు తీసుకుంటాను, అవి ఎయిట్ బై ఎయిట్ అలా ఉండేలా చూసుకుంటాను నేను. చూడండి, అన్నీ కరెక్ట్గా ఒక ఒకదానిపైన ఒకటి పేర్ చేసుకున్నాను. పేర్ చేసుకుని ఇట్లా కదలకుండా చూసుకొని కదలకుండా పెట్టుకొని నైఫ్తో మొత్తం కట్ చేసేసుకోవాలి, ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసి తీసుకోవాలి. నేను ఎందుకంటే మీకు కట్ చేయడం చూపించలేదు, సారీ ఫర్ the disturbance. ఎందుకంటే ఎందుకు అని అంటే ఒక చేతితోటి ఫోన్ పట్టుకొని ఒక చేతితోటి కట్ చేయడం కష్టంగా ఉంటుంది కదా, అందుకోసమని మీకు మెజర్మెంట్ అయితే చెప్తున్నా. ఎయిట్ బై ఎయిట్ లేదు సెవెన్ బై సెవెన్ చూసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవైతే ఐదు ఉన్నాయి, అన్నీ వన్ బై వన్ అన్నీ ఐదు ఉన్నాయి. సేమ్ యాజ్ it is ఇలా ఒకేలాగా కట్ చేశాను, స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మీ మధ్యలోకి ఇక్కడికి జస్ట్ ఒక లైన్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మొత్తం నాకు ఆరు వచ్చాయి. ఇది చిన్న సైజు, ఇది సెవెన్ బై సెవెన్, అది ఎయిట్ బై ఎయిట్, ఇది చిన్న సైజు ఇది. ఇవి కట్ చేసేసుకున్నాక అది కట్ చేసుకుంటాం. ఇప్పుడు నేను ఇట్లా చూపించాను కదా, క్లిప్లో చూపించిన విధంగా కట్ చేసుకోండి, బాగుంటుంది. చెప్పాను కదా అన్ని మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుందని. ఇట్లా అన్నీ కట్ చేసేసుకున్నాను మొత్తము. ఇట్లా సగానికి కట్ చేసుకుంటే ఇట్లా వచ్చాయి. మొత్తం టెన్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఫైవ్ కదా నేను పెట్టాను, ఈ టెన్ ఉన్నాయి. ఈ చిన్నది ఉంది కదా, ఇది కూడా కట్ చేసేస్తాను. ఈ సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్న ముక్కలు, ఇవి కూడా చిన్నగా కట్ చేసేసుకుందాం. మళ్ళీ ఆయిల్ వేసి కాల్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకు విడిగా చిప్స్ లాగా అయితే చేసుకోవచ్చు. చాలా తక్కువ అంటే తక్కువ, ఒక్క ఒక్క స్పూనే ఆయిల్ వేసాను. కొంచెం జీలకర్ర వేసుకొని అది చిట్టుపట్లాడించి మనం చాట్ ప్రిపేర్ చేసుకున్నాం. ఈ చాట్ అందులో వేసి బాగా కలిపేసుకోవడమే. కొంచెం లిటిల్ బిట్ వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తం చాట్ని ఇందులో వేసేసుకుందాం. ఈ క్రమంలో మనకు ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి, చూసి సెట్ చేసుకోవాలి. సరిపోయిందా లేదా చూసి వేసుకోవాలి, చాలకపోతే.
ఇంకా చాలు, ఇంతకన్నా వేగాల్సిన అవసరం లేదు. కాకపోతే ఉప్పు కారం అయితే మాత్రం చూసి సెట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. చూడండి ఎట్లాగా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను నేను. అట్లా ఫోల్డ్ చేసామంటే ఫోల్డ్ చేసి అక్కడ ఒక లేయర్ పిండితోటి, పిండి అంటే మీకు సరే చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇది మైదా, టూ టేబుల్ స్పూన్ మైదా వేసుకొని ఇట్లా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. దాన్నే పూసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు చూడండి, మనకి త్రికోణ షేప్లో రావాలా, కోన్ ఉంటుంది కదా, కోన్ లాగా రావాలన్నమాట. అది బాగా మన ఎడ్జెస్ ఉంటాయి కదా, కార్నర్స్, కార్నర్స్లో బాగా పూసుకోవాలి. ఎందుకంటే అది ఓపెన్ అయిందంటే మళ్ళీ ఆయిల్ వేస్తాం కదా, అప్పుడు ఓపెన్ అయిపోతాయి, ఆ స్టఫింగ్ అంతా వచ్చేస్తుంది ఆయిల్లోకి. అటు రాకుండా ఉండాలంటే మంచిగా బాగా క్లోజ్ చేసేసుకోవాలి, ప్యాకింగ్ మంచి ప్యాక్ చేసుకోవాలన్నమాట, పర్ఫెక్ట్ ప్యాకింగ్. ఇప్పుడు చూద్దాం, కొంచెం సైజు చిన్న సైజు పెద్ద సైజు అట్లా దాన్ని బట్టి ఉంటుంది అనమాట, మనం తీసుకునే సైజు బట్టి ఉంటుంది. బాగా ఇప్పుడు లోపలికి పెట్టేసి ప్యాక్ చేసేసుకోవాలి. ఇంకా నేను ఫర్దర్గా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది ఆనియన్ సమోసా అన్నమాట ఇది. ఇంకా ఆలు సమోసా, మసాలా సమోసా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను నేను. ఇంకా ఇప్పుడే చెప్పను, మీకు ఫర్దర్గా చేసేటప్పుడు చూపిస్తాను. చాలా చే చాలానే చేస్తాను నేను సమోసాలు. అంటే కేవలం ఈ ఒకటి రెండే కాకుండా ఎన్ని రెసిపీస్ అయినా చేసుకోవచ్చు అనేది మీకు చూ మీతో షేర్ చేస్తాను నేను. చూడండి, ఇట్లా బాగా పూసుకోవాలి మనం. కార్నర్లో అంతా ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్లో బాగా పూసి క్లోజ్ చేసేసుకోవాలి కనపడకుండా. చూడండి, ఇప్పుడు అంతే వచ్చిందా మనకు సమోసా, బాగుందా? ఇట్లా అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇంకా చూపిస్తాను ఇంకా ఒకటి మీకు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని చేసాము చూడండి. అట్లా మడుస్తాం కదా మనము, కాబట్టి అక్కడ వేసుకోవాలన్నమాట, అక్కడ కోటింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ దాని మీద కూడా ఇప్పుడు ఇక్కడ వేసుకోవాలి, పైన ఒక లేయర్ రాసుకోవాలి.
ఇప్పుడు ఇంకొక ఫోల్డింగ్, అంతే. చూసారా, ఇప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు బాగా క్లోజ్ అయిపోతుంది అనమాట, ఓపెన్ అవ్వదు, సెట్ అయిపోతుంది. ఇప్పుడు స్టఫింగ్ తీసుకుందాం దీనిలోకి కొంచెం. ఇప్పుడు బాగా క్లోజ్ చేసేసుకుందాం పైకి అట్లా ఫోల్డింగ్ అట్లా వేసుకొని అది బాగా అప్లై చేసేసుకోవాలి పిండి మొత్తము. అంతే, అట్లా వేసేసుకున్నామా. మళ్ళీ కార్నర్లో బాగా క్లోజ్ చేసేసుకోవాలి అంతే, కనపడకుండా. పిండి మాత్రం అండి అసలు మీకు ఎంత పలసగా కావాలంటే అంత పలసగా రుద్దుకోవచ్చు, రుద్దడమే ఉండదు కానీ ఎంత పలసగానే రుద్దుకోవచ్చు. ఆయిల్ అయితే పెట్టాను ఆల్రెడీ, ఆయిల్ కూడా వేడైపోయింది. మరి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసి కాల్చుకుందాం మనము. చూడండి, ఆల్రెడీ వేసాను, రెండు వేసాను, ఇంకా ఒకటి వేసుకుందాం, ఎందుకంటే గ్యాప్ ఉంది కదా అందుకని. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టామనుకో పైన అయితే కలర్ చేంజ్ అయిపోతాయి కానీ లోపల ఉన్న స్టఫింగ్ ఉడకదనమాట. అందుకని ఇట్లా బాగా టర్న్ చేసుకుంటా కాల్చుకోవాలా. ఇంకా కొంచెం కాలాలి బాగా. మనం ఎంత పలసగా రుద్దుకుంటే అంత మంచిగా క్రిస్పీ వస్తాయి. కొంచెం సైజు పెద్ద వచ్చాయి, ఎందుకంటే మనం ఎక్కువ నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి. మీరు కావాలంటే కొంచెం చిన్న సైజు కూడా చేసుకోవచ్చు అన్నమాట.
సేమ్ అంతే, సేమ్ అన్నీ ఇలాగే చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కాలింది, దీన్ని తీసేద్దాము. ఇలా అయితే వచ్చాయండి. ఇట్లా ఫైనల్గా చాలా బాగున్నాయి. ఇలా చేస్తే అసలు మనం బయట తినే సమోసాల కన్నా ఏమాత్రం టేస్ట్ తగ్గిపోవు, రుచి కూడా అంతకన్నా తీసిపోవు అనమాట. చాలా రుచిగా చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. చూడండి, చాలా బాగుంటాయి ఇట్లా చేసుకొని తింటే. ఇదే కాకుండా ఫర్దర్గా నేను ఇంకా ఈ ఆనియన్ సమోసానే కాకుండా చాలా దాకా చేసి చూపిస్తాను మీకు. చాలా tasty tasty గా ఉంటాయి. ఒక్కసారి ఇలా చేసి తిన్నారనుకోండి, పెట్టారంటే పిల్లలు కూడా మళ్ళీ రోజు అడుగుతూ ఉంటారు. అంత అద్భుతంగా రుచికరంగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా చేశారనుకో, బయటే తింటూ ఉంటారు కదా ఎప్పుడు, ఇంట్లో తినడం అలవాటు ఉండదు కదా, అంటే చేయడం కానీ సమోసా ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని నాతైతే తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి. Thank you, thank you so much.